నమస్తే, welcome to my channel. Harihara Veeramallu super hit అయింది, బ్లాక్ బస్టర్ అయిందా లేకపోతే యావరేజ్గా ఉందని చెప్పే ముందు అసలు ముందుగా ఈ సినిమా ఎందుకు చూడాలి అనేది ఒకసారి చెప్తా. ధర్మం కోసం యుద్ధం తప్పులేదు, ఎందుకనంటే సనాతన ధర్మంలో మన భారతదేశంపై ఎన్నో దాడులు జరిగాయి. బ్రిటిష్ వాళ్ళకన్నా ముందు మొఘల్స్ అరాచకాలు కూడా ఎన్నో కొనసాగాయి. వాటికన్నిటికీ చెక్ పెడుతూ ఎప్పటికప్పుడు వీరులు పుట్టుకొస్తూనే ఉన్నారు. ఒక ఇమాజినరీ క్యారెక్టర్ అయినా సరే హరిహర వీర మల్లు లాంటి క్యారెక్టర్స్ సమాజంలో ఎంతోమంది ఉన్నారు. మన సనాతన ధర్మాన్ని రక్షించడానికి, హిందుత్వాన్ని రక్షించడానికి కృషి చేశారు. అలాంటి ఒక వీరోచిత గాథ, ఇమాజినరీ క్యారెక్టర్ అయినా కూడా మొఘల్స్ చేసిన ఆ, ఘాతుకాలను బయట పెడుతూ రక్తం మరిగేలా చేసి ఆ, చూపించిన సినిమా ఇది. మనం ఇంతకుముందు శంభాజీ, చావా సినిమాలు ఇలాంటివి మనం శివాజీ మహారాజ్ సినిమాలు చూసాము. దాన్ని మించి ఉండేటట్టుగా ఫైట్స్ సన్నివేశాలు కానీ, భారతీయ రక్తంలో వీరత్వం ఎలా ఉంటుంది అనేది కానీ అద్భుతంగా చూపించారు ఆ, క్రిష్ గారు, అలాగే జ్యోతికృష్ణ గారు కూడా. Credit goes to Pawan Kalyan గారు for the screenplay also. Screenplay కొన్ని సన్నివేశాలు అలాగే ఫైట్ సీక్వెన్సెస్ ఆయన చేశారని చెప్తున్నారు. అయితే ఇందులో బ్లాక్ బస్టర్ సినిమా ఇది. దీనిలో ఉన్న విశేషాలు చెప్పాను. అలాగే ఆ, చాలా సీరియస్గా నడుస్తుందనంటే చాలా సీరియస్గా నడుస్తూనే మధ్యలో ఫన్ ఎలిమెంట్స్ కూడా ఉంటాయి. Pawan Kalyan kind of comedy comedy సన్నివేశాలు అలాగే ఉంటాయి. సత్యరాజ్ గారిది ఒక మంచి ఒక సూపర్ డూపర్ క్యారెక్టరు, అరే మనం ఊహించని క్యారెక్టర్ అలాగే ఉంటుంది. ఇంటర్వెల్ బ్యాంగ్ అద్భుతంగా ఉంది. ఇప్పుడే రిలీజ్ అయింది, ఇప్పుడే చూసొచ్చాను సినిమా కాబట్టి మనం స్పాయిలర్ రివ్యూ కాకుండా నాన్ స్పాయిలర్ ఈ సినిమా ఎందుకు చూడాలో, భావితరాలు ఎందుకు చూడాలో చెప్పుకుంటూ వచ్చాను. అలాగే దీనిలో ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ ఇప్పటికే ఆకట్టుకున్నాయి. ఫైట్స్ అయితే అద్భుతంగా ఉన్నాయి. ఎండింగ్ క్లైమాక్స్లో ట్విస్ట్ ఏంటంటే బాబీ డియోల్ పవన్ కళ్యాణ్ ఎదురుపడటం, తర్వాత ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో ఉంటుంది. సో సినిమా ఓవరాల్గా it's a blockbuster.